కుప్పం మండలం పాల్లార్లపల్లికి చెందిన కోదండపాణి భార్య స్వప్న నాలుగేళ్ల క్రితం కోదండపాణితో స్వప్న ప్రేమ వివాహం. కోదండపాణి మరో యువతితో వివాహేతర సంబంధం నేపథ్యంలో కుటుంబంలో గొడవలు. ఇదివరకే పలుమార్లు పెద్దల సమక్షంలో పంచాయతీ. ఏకువజామున ఇంట్లో సీలింగ్లో ఉన్న ఉక్కు కమ్మికి ఊరివేసుకుని అనుమానాస్పద స్థితిలో ఉన్న స్వప్న మృతి అత్తారింటి వారే హత్య చేశారంటున్న మృతురాలి కుటుంబ సభ్యులు. కట్టుకున్న వాడే తమ బిడ్డను చంపేశారంటూ కుప్పం పోలీసులకు ఫిర్యాదు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
இத்தனை நாள் இவ்வளோ சே ராத்திரி கண்டு பிடுங்கிச்சு, முந்தேத்துக்கு கண்டு பிடுங்கிச்சு. கண்டு பிடுங்குது சண்டை சொல்லிட்டு இருக்கிறாங்க. కంగారు పడిపోయింది.
கண்டுபிடிங்க.
தெரியல பாப்பியானு. அப்புறமா.